హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ రోజు కంప్యూటర్ వర్క్లో, మగ్గం వర్క్లో న్యూ కలెక్షన్ హైదరాబాద్ స్టోర్కి వచ్చిందండి. అలాగే పైతానీ బ్లౌజెస్ అడుగుతున్నారు, త్రీ ఫిఫ్టీ పైతానీ బ్లౌజెస్ అవి కూడా స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. బార్ కోడ్లు అవుతున్నాయి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టోర్కి కూడా వస్తాయి. మనకి బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. టోటల్ మనకి కంప్యూటర్ వర్క్ అండి, చాలా మంచి స్టైలిష్ డిజైన్. మనకి బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుందండి డిజైన్. అండ్ హ్యాండ్ ఇలా ఉంది. ఇది బ్లాక్ లో మాత్రం రెడ్ కలర్ అనేది యూజ్ చేసాము, రెడ్ థ్రెడ్. మిగతా కలర్స్ లో మాత్రం ఓన్లీ గోల్డ్ జరీ, సిల్వర్ జరీ మాత్రమే యూజ్ చేసామండి. హ్యాండ్ కి నెట్ ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చి just four hundred without stitching ఇవ్వడం జరుగుతుంది. మీకు విత్ స్టిచ్చింగ్ చూపిస్తే ఐడియా కోసం విత్ స్టిచ్చింగ్ చూపిస్తాము. ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ కలర్స్ అండి. కలర్స్ చూపించమ్మా, ఫార్టీ సిక్స్ కలర్స్ చూపించ చేయించడం జరిగింది. కలర్స్ మాత్రము హైదరాబాద్ స్టోర్లో అలాగే Siddipet స్టోర్లో అందుబాటులో ఉన్నాయండి. ఎక్కువ మంది రిఫరెన్స్ చేశారు కాబట్టి ఓన్లీ బ్లాక్ మాత్రం వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఆర్సీ ఫోర్ హండ్రెడ్ అనే కోడ్ పైన ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ కలర్స్. ఏంటి అని అంటే కొందరు కస్టమర్కి శారీ మ్యాచింగ్ అలవట్లేదని చాలా మంది అంటున్నారు. సో వాటి కోసం కొత్త కొత్త కలర్స్ చేయించడం జరిగింది. వీటిలో కొన్ని కలర్స్ అయితే ఫోటో తీస్తే అసలు ఎగ్జాక్ట్ కలర్ రావట్లేదండి. సో కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. మీరు హైదరాబాద్ స్టోర్కి వచ్చినా పర్లేదు, Siddipet స్టోర్కి వచ్చినా పర్లేదు, రెండు స్టోర్లో స్టాక్ అనేది ఉంది. ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళకి మాత్రం బ్లాక్ బ్లౌజ్ అందుబాటులో ఉంది. బ్లాక్ బ్లౌజ్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు ఆర్సీ ఫోర్ హండ్రెడ్ అనే కోడ్ పైన. నిన్న పెట్టిన ఆఫ్ వైట్కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Almost one fifty blouses sale అయ్యాయి. ఇంకొక ఫిఫ్టీ బ్లౌజెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇలా ఉంటుందండి. నేను ఆఫ్ వైట్ చూపించాను కదా, ఇది బ్లాక్ పైన. ఇవన్నీ మనకి జర్కన్స్ వస్తాయి, ఫుల్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం మిషన్తో అంటించినవండి, హ్యాండ్తో అంటించినవి కావు, పోతాయని టెన్షన్ లేదు. మరి స్మూత్గా డీల్ చేసుకుంటే మాత్రం లైఫ్ అనేది చాలా ఉంటుంది. అలాగే థ్రెడ్ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. లైఫ్ ఇది ఎక్కువ కాదు, పర్మనెంట్గా ఉంటుంది థ్రెడ్ వర్క్ మాత్రము. మనకి బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్ టెన్ ఇంచెస్ వస్తాయి. బ్యాక్ నెక్ కూడా మొత్తం స్టోన్ వర్క్ అండి. ఇలా చాలా బాగుంది. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మనం జర్కన్స్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఇందులో కలర్స్ మాత్రం క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఓన్లీ స్టోర్లోనే పెట్టడం జరిగింది. ఆఫ్ వైట్ మాత్రం ఆన్లైన్ కస్టమర్స్కి ఇవ్వడం జరిగిందండి. ఇందులో కలర్స్ మనం ఇన్ని కలర్స్ చేయించడం జరిగింది.
ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ కలర్స్ అండి, ట్వంటీ సిక్స్ కలర్స్ చేయించడం జరిగింది. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. అసలు సూపర్ డిజైన్ అండి, అసలు చాలా బాగున్నది డిజైన్ మాత్రము. నిన్న పెట్టిన ఆఫ్ వైట్, ఇది ఆఫ్ వైట్ మనకి ఆన్లైన్ కస్టమర్స్కి అందుబాటులో ఉంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అందుబాటులో ఉందండి. ఇంకో విషయం ఏంటి అని అంటే ఇందులో మనకి కలర్స్ అనేవి ఒక ఫోర్ డేస్లో క్వాంటిటీ రెడీ అవుతుంది. ఆఫ్టర్ ఫోర్ డేస్ మీకు ఆన్లైన్ వాళ్ళకు వెబ్సైట్లో పెడతాము. ప్రస్తుతానికి మాత్రం మన రెండు స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కోలం డిజైన్ అండి. లాస్ట్ టైం వెబ్సైట్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పుడు స్టోర్లో అందుబాటులో లేకుండే చాలా మంది స్టోర్కి వచ్చి రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళ కోసం మన హైదరాబాద్ స్టోర్లో, సిద్దిపేట స్టోర్లో ఈ డిజైన్స్ పెట్టడం జరిగింది. ఇందులో మనకి బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుందండి. హై నెక్ మీద కోలం డిజైన్ జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. విత్ ఫ్యాబ్రిక్తో మనకి హ్యాండ్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. అండ్ రస్ట్ ఆరెంజ్ కలర్ కూడా ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. ఇందులో కలర్స్, ఇన్ని కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ కలర్ సేమ్ కలర్స్ మనకి సిద్దిపేట స్టోర్లో అందుబాటులో ఉన్నాయి, హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి.